నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. సిఎన్జి పెట్రోల్ ఎర్టిగా లక్ష ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగిందండి ఇది బండి. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. మారుతి ERTIGA CNG petrol అమ్మబడును. ఖమ్మం సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ తెలంగాణలో ఈ కార్ అమ్మటానికి ఉన్నది. చూసుకోండి, బండి చాలా బాగుంది. అన్ని టైర్లు కూడా చూసుకోండి. ఇదిగోండి రీడింగ్ చూసుకోండి, లక్ష ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది వందల అంటే లక్ష ఎనిమిది వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇది చూసుకోండి రీడింగ్. సిఎన్జి పెట్రోల్ అమ్మబడును. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో ఇది బండి. ఎందుకంటే ఆల్రెడీ ఖమ్మం ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఈ మారుతి ERTIGA CNG petrol బండి కోసం తహతహలాడుతున్నారు. ఎందుకంటే ఇది తీసుకొని వాళ్ళు బస్ స్టాండ్ దగ్గర పెట్టి ప్యాసింజర్ సర్వీస్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇది చూడండి సిఎన్జి పెట్రోల్, ఇదిగోండి మోనోగ్రామ్. ఇది బండి ఎర్టిగా విఎక్స్ఐ అండి. ఇది R C card original first owner, రెండు వేల ఇరవై రెండు మోడల్, లేడీస్ పేరు మీద ఉందండి బండి. కావున దయచేసి గమనించండి అందరూ జనాలు, ప్రజల్లారా, వినియోగదారులారా, ఈ మారుతి ERTIGA CNG petrol రెండు వేల ఇరవై రెండు అమ్మబడును. బండి లక్ష ఎనిమిది వేలు అక్షరాల షోరూమ్ ట్రాక్ ఉందండి. షోరూంలోనే బండి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయడం కానీ ఏ పనైనా షోరూంలోనే చేపిస్తామండి. మీరు కావాలంటే దీన్ని గమనించండి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. కాకపోతే కొద్దిగా సర్వీసింగ్ ఆయిల్స్ ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి. చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరియు ఖమ్మం ప్రజలు సిఎన్జి పెట్రోల్ ఎర్టిగా రెండు వేల ఇరవై రెండు మోడల్ అమ్మబడును. ఇదిగోండి, ఇది ముందు సీటు చూడండి లోపట, ఇది ముందు భాగం, ఇది వచ్చేసి వెనక భాగం చూడండి. ఇదిగోండి వెనకాల సీట్లు, ఇది దీని వెనకాల కూడా సీట్లు ఉంటాయి. అదే మామూలుగా డిక్కీ లాగా గ్యాస్ సిలిండర్, మన ఎల్పిజి సిఎన్జి సిలిండర్ అండి అది. వెనకాల డిక్కీ, ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చండి. ముందు భాగం నుంచి కూడా చాలా చక్కగా ఉంది బండి, చూసుకోండి.
C N G petrol Ertiga seven seater అమ్మబడును ఖమ్మంలో. ఇది ఫస్ట్ ఓనర్. బండి వచ్చేసి అక్షరాల లక్ష ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగిందండి బండి. ఎవరైనా వినియోగదారులు కొనుక్కోవాలనుకుంటే కిరాయిలకు కూడా తిప్పుకోవచ్చు. ఇది సిఎన్జి పెట్రోల్ రెండు బా రెండు కంపెనీతోటే ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉంది. కంపెనీలోనే పని, కంపెనీలోనే ఏదైనా ఇంజనీర్లు కానీ ఏదైనా షోరూమ్ సర్వీస్ చేపిస్తున్నారు. కావున దయచేసి గమనించి సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి ఉంది ఖమ్మంలో సమీ కార్ బజార్లో. ఎవరైనా వినియోగదారులు కొనుక్కునే కస్టమర్లు ఎవరైనా ఉంటే ఈ ఎర్టిగా సిఎన్జి అమ్మబడును. లక్ష ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది. అక్షరాల దీని ప్రైజు తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఓనరు. దీని ప్రైజు తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఇది గమనించగలరు. Maruti Ertiga sale Khammam Sami car Bazaar. మా ఫోన్ నంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six. అక్షరాల తొమ్మిది లక్షలకి రెండు వేల ఇరవై రెండు ఫస్ట్ ఓనరు లేడీస్ పేరు మీద బండి ఉందండి. గమనించగలరని ప్రార్థన. హలో నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ERTIGA CNG petrol రెండు వేల ఇరవై రెండు మోడలు, అంటే మూడు సంవత్సరాలే పాతదండి బండి. బండి చాలా క్వాలిటీ ఉంది. అక్షరాల లక్ష ఎనిమిది వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇది షోరూమ్ ట్రాక్లోనే మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ ఓనర్ లేడీస్ పేరు మీద బండి ఉందండి. ఇది అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. ఇది చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. నా టైర్లు కూడా ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. బండి లక్ష ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. దీనికి షోరూంలోనే సర్వీసింగ్ చేపిస్తున్నారు. కావున దయచేసి దీన్ని గమనించండి. ఇది సెవెన్ సీటర్ బండి ERTIGA CNG petrol అమ్మబడును. సమీ కార్ బజార్ ఓనర్ వచ్చేసి తొమ్మిది లక్షలు లాస్ట్ ప్రైస్ చెప్తున్నారు. ఓనర్ తోటి ముఖాముఖిగా మాట్లాడుకొని ఈ బండి తీసుకో కొనుక్కోవాలనే ఇంట్రెస్ట్ ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే ERTIGA CNG petrol అమ్మబడును. సమీ కార్ బజార్ ఖమ్మంలో అమ్మబడును. రాండి, ఎందుకంటే ఇలాంటి అవకాశం మంచి అవకాశం దొరకదు. దీనికి సెవెన్ సీటర్ కోసం కుతూహలాలు తహతహలాడుతున్నారు ప్రజలు. అందుకనే ఇది మంచి ఆఫర్ ఉంది. తొమ్మిది లక్షలకి కేవలం C N G petrol car showroom track car అమ్మబడును ERTIGA. ఇది ప్రయాణికులకు అందరికీ పనికొస్తుంది. కావున మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. ఇది అక్షరాల తొమ్మిది లక్షలకు ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై తెలంగాణ, జై ఖమ్మం, జై భారత్. మేరా భారత్ మహాన్ హై. నమస్తే.